ఓ సామాన్యుడు కోటి రూపాయల ఇల్లు కొనుగోలు చేయడం అనేది దాదాపు అసాధ్యం. అటువంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తున్నారు ఖమ్మంలో ఉన్న శ్రీ జయ విలాసిని Developers and Constructions Private Limited వారు. కేవలం లక్షకే ఈ అదృష్టం వరించనుంది. లాటరీ పద్ధతిలో లక్ష కట్టిన వారికి కోటి రూపాయలు ఇల్లు సొంతం కాబోతుంది. ఇంతటి సువర్ణ అవకాశాన్ని అందించబోతుంది విజయ విలాసిని Developers and Construction Private Limited.
Hi, hello, నమస్తే. ఈ రోజు మనం ఖమ్మంలో శ్రీ జయవిలాసిని and Aadhaar Builders Constructions Private Limited వారి జాబిల్లి హోమ్స్ తో ఎట్ ఏ టైం 100 విల్లాస్ కు శంకుస్థాపన కార్యక్రమము, శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ చేతుల మీదుగా సుదర్శన యాగము, నూతన ఆఫీస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ నటీనటులు, శ్రేయోభిలాషులు, మార్కెటింగ్ మిత్రులు, ప్రజలు భారీగా తరలివచ్చారు. ఇక్కడ సరసమైన ధరలో సామాన్యులు కూడా తీసుకునే విధంగా ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ వెంచర్ ప్రత్యేకత ఖమ్మం టు ఇల్లందు వెళ్లే హైవే రూట్ పక్కన, ఎన్టీఆర్ సర్కిల్ కి, ఎంఆర్ఓ ఆఫీస్ కి, అటు పోలీస్ స్టేషన్ కి అతి చేరువలో, గవర్నమెంట్ తలపెట్టిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పక్కనే ఉందంటే డెవలప్మెంట్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మంచి పార్కులతో, సేఫ్టీ కరెంట్ లైన్ తో, అండర్ డ్రైనేజ్ తో, 60 to 40 30 feets roads తో, క్లబ్ హౌస్ తో కూడిన swimming pool, play area, 30 acres తో వినూత్న పద్ధతిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్స్ అయితే అయిపోయాయి. మరి మీకు క్లారిటీ వచ్చిందిగా? నేటి మీ తెలివైన నిర్ణయమే రేపు మీ పిల్లల బంగారు భవిష్యత్తు. మీరు పెట్టే ప్రతి రూపాయి మీకు దర్జాని తెస్తుంది. మీరు తీసుకోవాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. జాబిల్లి హోమ్స్, రఘునాథ్ పాలెం, ఖమ్మం.